ఏప్రిల్ 15వ తేదీన ఒక తల్లి లేని అమ్మాయితో, నాకు తల్లి లేక ఆ అమ్మాయితో వివాహం అయింది. అప్పటి నుంచి నేను కందుకూరు టౌన్ ఒక పేపర్ ఇచ్చుకుంటా పేపర్ బాయ్ అన్న టౌన్లల్లా తిరిగాను 1 ఇయర్. ఆ తర్వాత ఎరువుల కొట్టు అనేది పెట్టుకొని ఒక 10 సంవత్సరాలు దాంట్లో కష్టపడి సంపాదించుకొని తర్వాత యూజీ అన్ఎంప్లాయ్ గ్రాడ్యుయేట్ కింద గ్యాస్ ఏజెన్సీని 83లో అడ్వర్టైజ్ అయింది. 84 అక్టోబర్ 31 ఇందిరాగాంధీ చనిపోతే రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయినాక తర్వాత ఆ ఏజెన్సీని రాయపాటి సాంబశివరావు ద్వారా అప్లై చేసుకున్నాను నేను. తర్వాత అక్కడ 85 ఏప్రిల్ 22వ తేదీన ఫస్ట్ సంతకం రాయపాటి సాంబశివరావు ఎంపీగా సంతకం పెట్టాడు. రెండో సంతకం అవసరమైతే ఆ రాయపాటి సాంబశివరావు గారు రాజశేఖర రెడ్డి దగ్గరికి తీసుకెళ్ళాడు. అప్పుడు ఆయన ఎంపీ గారు. అప్పుడు రెండో సంతకం ఆయన పెట్టాడు. 1985 ఏప్రిల్ 22వ తేదీన అటు రాయపాటి సాంబశివరావు అటు రాజశేఖర రెడ్డి నాకు భిక్ష పెట్టినట్టు ఏజెన్సీ ఇప్పించారు. అప్పటి నుంచి నా పద్ధతి గమనించి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యుడిని ఒక మెంబర్గా ఉన్నావని చెప్పి నాకు పెద్ద బహుమానంగా చేశాడు. తర్వాత ఆయన సీఎం అయినాక, రెండోసారి సీఎం అయినాక కందుకూరు మున్సిపాలిటీలో వర్క్ చేసి నేను ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీ చెంచురామనాయుడు అప్పుడు ఉన్నప్పటి నుంచి కాడెద్దులకు ఓటేసాను. అక్కడి నుంచి నేను కాంగ్రెస్ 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 అంటూ నేను అదే పార్టీలో ఉన్నాను. తర్వాత భగవంతుడు చిన్నచూపు చూసి రాజశేఖర రెడ్డి గతించినాక జగనన్న ఓదార్పుకు వచ్చినప్పుడు నన్ను ఒంగోలు పిలిచారు సుబ్బారెడ్డి గారు. అప్పుడు కందుకూరులో ఓదార్పు యాత్ర చేయాలా ఎట్లా ఏంటి అని అంటే నేను ఏడకపోయానన్నా నేను సుబ్బారెడ్డి గారికి చెప్పాను. అప్పుడు నువ్వు మినిస్టర్ని వ్యతిరేకించి ఉండగలుగుతావు అన్నట్టు నాకు ఏమి ఇబ్బంది లేదన్నాను. నా ఇంట్లో దించుకొని 2 days Jagan అన్న ఉంచుకొని 144 ఊళ్ళు తిప్పాను, చూపించాను. నా పద్ధతి ఏంటో ఆయన గమనించాడు. అప్పటి నుంచి ఎక్కడ ఉన్నా ఎవరు సలహా లేకుండా నేరుగా ఆయన దగ్గరికి జగనన్న నా ఇంట్లో దిగినాక ఓదార్పు యాత్రకి కాంగ్రెస్ పార్టీ ఎవరిని, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరిని రానియకుండా ఒక సీనియర్ నాయకుడు మినిస్టర్గా ఉన్న ఆయన రానియకుండా బాయ్కట్ చేస్తే అక్కడ సోనియాని వ్యతిరేకించి వచ్చినాడు జగనన్న, ఇక్కడ కాంగ్రెస్ నేను వ్యతిరేకిస్తే ఏంటి అని నేను సుబ్బారెడ్డికి ప్రశ్న వేశాను. బేష్ కొండయ్య జాగ్రత్తగా చేయని నాకు ఒంగోలులో చెప్పాడు. అప్పుడు నా ఇంట్లో దించుకొని 2 days 144 ఊళ్ళు తిప్పి నేను 144 ఊళ్ళు తిప్పి ఆయనకి నా ఇంట్లో ఉన్న ఆ 2 రోజుల్లో నన్ను నా పద్ధతి నా వ్యవహారం గమనించాడు. అప్పటి నుంచి నేను ఆయన దగ్గరకు పోతున్నాను, పార్టీకి సేకరి చేస్తున్నాను. నేను ఎలా ఒడిదుడుకులు ఎవరా ఏమి ఆశించకుండా, అంటే వేరే విధంగా నేను నా జేబులే ఖర్చు పెట్టుకుంటా నేను ఇది చేశాను. అయితే రాయపాటి సాంబశివరావు రాజశేఖర రెడ్డి భిక్ష పెట్టిన భిక్ష వల్ల ఒక ఏజెన్సీ కందుకూరులో ఇప్పిస్తే దాని ఇంకా ఒంగోలు ఉలవపాట్లో ఒకటి, పామూరులో ఒకటి తెచ్చి నాకు ఆయన నన్ను గుర్తించి నాకు పదవి ఇస్తానని వాస్తారు చెప్తే నాకు అవసరం లేదని అన్నాను. ఎందుకు వద్దన్నావంటే నాకు 30 వేల మంది కస్టమర్లు ఉన్నారు, నేను అక్క జగను చెల్లి jagan అంటా తిరిగితే నాకు అదే చాలన్నా, నీ గౌరవం నీ మాట నేను గౌరవించుకొని పోతానని నేను జగనన్న కాడ మంచి నమ్మకస్తుడిగా మంచి కార్యకర్తగా వర్క్ చేసినాను. అది ఆయన నన్ను గుర్తించి ఏమీ అడగలేదు అని చెప్పి వాసు చేత గట్టిగా అడిగిచ్చాడు. అప్పుడు నేను మాలకొండ టెంపుల్ చైర్మన్ కావాలన్నా నేను దేవుడు పూజ చేసుకుంటానని అన్నాను. అప్పుడు వాసన్న నాకు లెటర్ ఇచ్చాడు, మాధవన్న నాకు లెటర్ ఇచ్చాడు నా పనితనాన్ని చూసి. తర్వాత అది ఒక వ్యక్తి ఆయనకి ఇస్తే గ్రూపులు చేస్తానని చెప్పి నేను ఆయన్ని మైనస్ చేస్తానని చెప్పి ఒక లెటర్ అడ్డం పెట్టాడు. ఆ లెటరు నేను ఏం అన్యాయం చేశాను పార్టీకి, పార్టీ మనిషిని కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీ పార్టీలోకి వచ్చి నేను పార్టీ మనిషిని jagan మనిషిని అని చెప్పుకుంటా ఉన్నాను. jagan jagan అని జపం చేస్తే పోయి జగన్ని అడుక్కుని ఆ వ్యక్తి అన్నాడు. దాన్ని నేను జగన్ని అడుక్కుంటానని నేను చేస్తే గ్యాస్ ఏజెన్సీలో పుల్లలు పెట్టి 4 కోట్లు అమ్మించేసాడు మా తమ్ముడిని అడ్డం తిప్పి. వాళ్ళ ఈపిరాల లాయరు పర్చూరు దగ్గర ఆ లాయర్ పాయింట్లు తీసేసి ఈకుండా చేశాడు. అయినా కానీ నాకు ఇవ్వాల్సిన పైసలు ఇవ్వమని నేను తెచ్చి గట్టిగా నా తమ్ముడిని అడిగితే అప్పుడు క్రిమినల్ కేసులు పెట్టించాడు. ఆ నోటీసులు తీసుకెళ్ళి నేను జగన్కి ఇచ్చేసాను, నిన్నేమీ చేయలేరని చెప్పి దాన్ని హైకోర్టు కేసు స్టే చేసేసాను. దాని సంగతి అది ఫ్యామిలీ డిస్ప్యూట్, అన్నదమ్ముల డిస్ప్యూట్గా తీసేసాను. కానీ నేను పార్టీకి వర్క్ చేస్తా ఉన్నాను. పోతే ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు నేను కన్ను ఆపరేషన్ చేయించుకొని ఇంట్లో ఉన్నాను. బుర్రా మధుసూదన్ వచ్చాడు నా దగ్గరికి, విచారించారు, బాగానే ఉంది. నేను పార్టీ చేసేవాడిని, పార్టీ మనిషిని అని నేను అన్నాను. నన్ను ఇల్లు అడిగాడు. ఇల్లు నేను ఉంటానంటే నేను అయ్యా నేను కొంత పేద ఫ్యామిలీ ఉంది, వాళ్ళని ఖాళీ చేసి ఇవ్వలేనని చెప్పి అన్నాను. 4 రోజులు తిరిగినాక ఇక్కడ కూర్చొని నన్ను నీ ఫైల్ ఆగింది కదా అక్కడ ఆ చైర్మన్ది నాది పూసి అని అన్నాడు. నా కాడ చెప్పి అన్ని మాటలు చెప్పాడు. చెప్పినప్పుడు నేను నమ్మి ఉన్నాను. మరుసటి రోజు నిన్ను నేను తీసుకెళ్ళి సీఎం కేసులో నువ్వు సీఎంను కలువు, నేను ధనం చేశాను చేత నేను సంతకం పెట్టిస్తానంటే నేను నమ్మి ఉన్నాను. మరుసటి రోజు వచ్చే ఒక వ్యక్తి నువ్వు ఆయనకి ఈ పని చేస్తే నేను అటమేషన్ లెటర్ ఉంది, నువ్వు పని చేస్తే ఆయన గ్రూపులు చేస్తే నిన్ను మైనస్ చేస్తాడని ఒక వ్యక్తి ఆయనకి సలహా ఇస్తే అది చూసుకొని నా దగ్గరకు వచ్చి నేను రాలేనన్నంటే నాకు ఎందుకు అబద్ధం చెప్పావు, నేను అట్లాంటి వాడిని కాదు, స్ట్రైట్ ఫార్వర్డ్.
పోయేవాడిని అని నేను కొంచెం గట్టిగా ఇక్కడే కూర్చొని అన్నాను. ఓ ఎన్నో అబద్ధాలు చెబుతాం, ఎన్నో ఇది చేస్తాం, ఇవన్నీ నువ్వు పట్టించుకుంటే ఎట్టా అని చెప్పి నన్ను కొంచెం హేళనగా మాట్లాడు, నీ సామాజిక వర్గం చేయకపోతే నేను గెలవనా అని నన్ను కొంచెం హేళన చేశాను. నేను హర్ట్ అయ్యాను. దీన్ని నేను కొంతమంది పెద్దల కాడికి పోయి సలహా తీసుకొని ఈ నిర్ణయం తీసుకొని నేను ఇప్పుడున్న తెలుగుదేశం ఎంపీగా కాంగ్రెస్ వైసీపీలో ఉన్నాడు కాబట్టి ఆయనతో నాకు సన్నిహితాలు బాగా ఉన్నాయి, మంచి పద్ధతి అయినాడు గ్యాస్ కొండయ్య అని చెప్పి నేమ్ తెచ్చుకున్నాను. ఆయన ఒక ఇది కాడ హర్ట్ అయ్యి కొంచెం ఇదయ్యి తెలుగుదేశంలోకి వచ్చాడు ఆ పార్టీ నుంచి. నేను కూడా ఆయన పద్ధతి నాకు నచ్చింది కాబట్టి, నా పద్ధతికి ఆయనకి సూటబుల్ అయ్యాం కాబట్టి, ఆయన వెంబడి తిరిగాను కాబట్టి, ఆయన మంచితనాన్ని నేను గమనించాను కాబట్టి నేను కూడా ఈ నిర్ణయం తీసుకొని ఆయన వెనుక నేను ఆయన బాటలోనే నేను నడవాలని నేను టీడీపీలోకి రావటానికి నేను సిద్ధమయ్యి ఈ ప్రెస్ మీటింగు ఇక్కడ పెట్టాను. రేపు ఆయన వస్తున్నాడు, ఈ కందుకూరు మండలం ప్రోగ్రాం పెట్టుకున్నాడు, 1 అవర్ ముందుగా వస్తాను, రెడీగా ఉండమని. ఆ రోజు నేను జాయిన్ అవుతాను. నా ఇంటికి తీసుకొచ్చుకొని నా మర్యాద ఏదో నా గౌరవం ఏదో నేను ఇచ్చి నేను ఆయన చేసి ఆయన చేత నేను టవలేర్చుకొని టీడీపీలో చేరటానికి నేను 100% సిద్ధమయ్యి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. అయితే నాకుండే అభిమానం ఉంటే పెద్దలు నేను ఉండొచ్చు. నాకు జరిగిన అన్యాయానికి నన్ను కొంచెం హేళనగా మాట్లాడినందుకు నేను పాయింట్ తీసుకున్నాను. నేను మాట అంటే పడేవాడిని కాదు, ముక్కు సూటుగా అవుట్ రైడ్గా పోయేవాడిని. అన్యాయం అంటే నేను అగనెస్టు. కానీ నేను ఒక విధంగా నా జేబులే ఖర్చు పెట్టుకుంటా ఈ 4 ఏళ్ళు కానీ 5 ఏళ్ళు కానీ 10 ఏళ్ళు కానీ జగనన్న నా ఇంట్లో దిగిన నుంచి నా జేబులే ఖర్చు పెట్టుకుంటా తిరిగి పేరు తెచ్చుకున్నాను. కానీ నేను ఇంకొక విధంగా నేను ఎవరి మీద ఆధారపడలేదు. దయచేసి దీంట్లో ఏదన్నా పొరపాటు ఉంటే కొంచెం సలహాలు ఇవ్వాల్సిందిగా నేను కోరుచున్నాను. 200 మంది దాకా గ్యాదర్ చేస్తాను, 200 మంది దాకా గ్యాదర్ చేస్తాను.
ఆ? 200 మంది.
నాకు ఆ ధైర్యం ఉంది.
హ్మ్.
నేను ఊరూరు తిరిగి కొల్లూరు కొండ అంటే తెలియదు, ఎర్రగొండ అనేవాళ్ళు.
హ్మ్. గ్యాస్ గ్యాస్ కొండయ్య.
అయిపోయింది గ్యాస్ కొండ అంటే స్టేట్లోనే జగనన్నలోనే గ్యాస్ కొండ రానట్టు చేసుకున్నా, నాకు అదే చాలు. కానీ 1985 నుంచి ఏప్రిల్ 22వ తేదీన ఆర్డర్ కాగితం చేతులు పెట్టారు రాయపాటి సాంబశివరావు, రాజశేఖర రెడ్డి.
హ్మ్.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్. కానీ బాధ ఏంటంటే నేను ఇడిపోతున్నానని కొంచెం బాధ. నేను మాట అంటే పడేవాడిని కాదు, నా ఖర్చు పెట్టుకొని తిరిగాను.
85 నుంచి ఇప్పుడు వరకు ఎన్ని సంవత్సరాలు ఏంటో నేను రెండో పద్ధతిలోనే ఓటేయను. కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్. కానీ ఈ నిర్ణయం ఎందుకు తీసుకోవాలని నేను మాటలు అనేళ్ళకి నేను హర్ట్ అయ్యాను
బుర్రా ముసలి మాట్లాడారు.
అంతే. బుర్రని నాకు ఇంకెవరి మీద కోపం లేదు, ఏమీ లేదు. నన్ను ఎదిరించిన వాళ్ళు, నా మీద క్రిమినల్ కేసు పెట్టిన వాళ్ళు jagan చెప్పాను, వాళ్ళకి జరిగే పనిష్మెంట్ వాళ్ళకి జరిగింది. ఒక ఆయన పెద్ద ఆయన పోయి ఏంటి ఇదంటే నేను వాళ్ళ తమ్ముడు వాళ్ళ దూరం చేసుకున్నాను, అవన్నీ పర్సనల్స్ తీసేయండి. ఇప్పుడు నన్ను వచ్చిన వ్యక్తిని నేను గౌరవంగా చూశాను. కరుణాపురం చేసుకుంటే ఈసారి వచ్చాడు, నేను గౌరవంగా చూశాను. మా మిస్సెస్ టీ ఇచ్చింది, గౌరవం ఇచ్చాను. నా జగనన్ని ఇంట్లో ఆయనకు ఇంట్లోకి వచ్చినప్పుడు లేడీస్తో వాయిస్ చేసిన మాటలు చెప్తున్నాను, దయచేసి. నేను వక్రీకరించింది కాదు. జగనన్ని మీ ఇంట్లో తెచ్చుకొని సీఎం అయ్యాడు. నేను లేని టైంలో సిద్ధాంతం తీసుకొచ్చి చూపించి ఇది రాజులు పరిపాలన చేసే ఇల్లు, నీ ఇల్లు తీసుకొని చెప్పి ఆ సిద్ధాంతం చెప్పాడని నన్ను కొంచెం హింసలు పెట్టాడు 4 రోజులు. ఏమండో పేదోళ్ళకి ఇచ్చున్నాను, నాకు 30 ఏళ్ళ నుంచి వాళ్ళు ఉన్నారు మా ఇంట్లో, వాళ్ళని ఖాళీ చేయమని నేను అట్టనేది అని మళ్ళీ నేను లేనప్పుడు వాళ్ళని పోయి వాళ్ళని కన్విన్స్ చేస్తే కొండయ్య గారు వెళ్ళిపోమని వెళ్ళిపోతాను, నా నోటితే నేను ఎట్టి వెళ్ళిపోమనేది. కానీ నా సహకారం ఉంటుందన్నాను. కానీ నా మీద విజయసాయిరెడ్డికి కొండయ్య గారు నీ పేరు చెప్పినా కానీ ఇల్లు లేదని నేను సాడీలు చెప్పాడు. ఏం పద్ధతి అది?
కేవలం ఇల్లు నందుకే వెళ్ళిపోతుంది.
నేను అత్తయ్యాను.
ఇల్లు ఇవ్వనందుకేనా కేవలం ఇల్లు ఇవ్వనందుకే?
ఇటు చూడండి, ఇటు చూడండి,
అతని సామాజిక వర్గం లేకుండా మేము గెలవలేమా, నీ సామాజిక వర్గం ఆ మాట అన్నాడని.
ఇల్లు అది అన్నాడు నన్ను, అందుకన్నాడు నన్ను ఎందుకు మాధవ
నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు కదా, నిన్న ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు కదా, 2,10,000 ఓట్లుంటే 50,000 కమ్మా చేయకపోతే ఇంకా 1,60,000 ఓట్లు ఉన్నాయి, అవి జాలవా మాకు అని
ఫోటోలు వేస్తాను నిన్న. ఫోటోలు ఏందన్నా?
సరే రొటీన్గా ఏడన్నా అనుకుంటా అనుకో, నా దగ్గరకు వచ్చి నా కాడ కూర్చొని
చెప్పాడు నిన్న. ఉందిగా, చూడలేదా మీరు? అరే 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 అరే.
అన్నా నిన్న ఫోటోలు అన్నీ నిన్న ఫోటోలు ఏంటంటే అన్న ఫోటోలు ఏదో ఫోటోలు.
మర్చిపోయాను. ఒక వ్యక్తితో అదంటే నాకు డైరెక్ట్గా అనలేదు,
ఇటు చూడండి అన్న.
ఇటు చూడండి.
నా ఫోటో అమ్మపాలెం నాగిరెడ్డి కొడుకు కొండారెడ్డి ఫోటో, బూర్సు మాలకొండ ఫోటో, నా ఫోటోలు వేసి పోస్ట్ ఆఫీస్ సెంటర్లు వేసి నేను ఎమ్మెల్యే అయినాక వాళ్ళంతా చూస్తాను, వాళ్ళ సంగతి చూస్తాను, ఏ ఆఫీసుకు పోయినా వాళ్ళు చెప్తే పని కాకుండా ఉండేటట్టు చేస్తానని మా ఫోటోలు వేస్తాడంట. అదే నా ఫోటో ఆడేస్తే పరిణామాలు వేరేగా ఉంటాయి, పరిణామాలు వేరేగా ఉంటాయి. నా మీద దాడి చేసినా కానీ రక్తం కార్తా ఎమ్మెల్యే మైదిరెడ్డి ఎమ్మెల్యేని చెవులతో ఇన్నాక సచ్చినా పర్వాలేదని చెప్పి నా మీద దాడి చేసినా కానీ గెలిపించా. ఆయనకి నాకు ఏం లేదు, ఏదో ఒక విషయం కాడ మాట పడకుండా నా గురువు గారు అబ్బాయిని అన్నాడు. అంటే రాజశేఖర రెడ్డి అబ్బాయి jagan jagan అని జపం చేస్తే పో jagan కాడ చేసుకున్నాడు. ఆ jagan అనక నేను నిన్నే అట్ట పొగుడుతాను, నిన్ను పొగిడాను, నేను గెలిపించాను, నాకు దాడి చేసినా కానీ తగ్గకుండా గెలిపించానని కూడా చెప్పా ఆయనకి. ఓ ఆడనే చేపించుకున్నాడు, చేపించుకుంటాను. అప్పుడు ఏమిటే నాకు అబద్ధాలు చెప్పి రాజమోహన్ రెడ్డి jagan జైల్లో ఉన్నాడు, 50 కోట్లు ఇచ్చాను, నాకు ఇబ్బందిగా ఉందంటే ₹1 కోటి తీసి ఇచ్చాను. నేను 44 నెలలు ఇవ్వాల. నేను jagan అన్నకి చెప్పా, నా ఇంట్లో దిగితే నేను ఆయనకి చెప్తానని. మళ్ళీ 2 టైం రెండోసారి ఎంఎం కొండ ఇంట్లో తెచ్చాడు. ఆడదు చెప్పా, 1 వీక్లో కొండయ్య గారి చెట్లు కావాలా చిన్నానా అని చెప్పేసి వాళ్ళ వైవి సుబ్బారెడ్డి చెప్పాడు. వారం రోజుల్లో తెచ్చి టేబుల్ మీద పెట్టి ఆ చెట్టు గారికి బాకీలను తీర్చేసుకున్నా. అట్టాటి వ్యక్తి జగనన్న jagan జపం చేయక ఎవరికి చేయాలా? నా హృదయం నాకే చెప్పు, నా హృదయం ప్రశ్న వేస్తుంది, నా హృదయంలో నుంచి ఆన్సర్ కూడా వస్తుంది.
ఇదిగో చూడే,
కేవలం ఇక్కడ అతని వ్యక్తి, అతని యొక్క బుర్రా ఒక వ్యక్తి వల్ల ఇప్పుడు మేము పార్టీ మారాల్సి వస్తుంది.
బుర్రా వ్యక్తిత్వం అంతేలే, బుర్రా వ్యక్తిత్వం వల్ల, బుర్రా వ్యక్తిత్వం నచ్చకనే పక్కన
మాకు మాకు 100కు 100% పార్టీ మీద ఇప్పటికీ మాకు అభిమానమే.
100% 100% పార్టీ అభిమానమే అది.
కానీ ఇక్కడ కేవలం బుర్రా అనే వ్యక్తి వల్ల మేము పార్టీ మారాల్సి వస్తుంది ఈరోజు.
నాకు నేను ఇన్నేళ్ళకి ఇప్పుడు 85 నుంచి ఇప్పుడు ఎన్నేళ్ళు నాకు బాధ,
అసలు ఒకసారి
అన్న ఎవరైనా ఒకరు మాట్లాడండి.
అది మళ్ళీ ఎత్తితే దుగ్గేసే వస్తుంది. నేను jagan కాడ చేతులు పట్టుకుని ఏడ్చుకున్నాను. బెస్ట్, గట్టిగా ఉండు, గట్టిగా ఉండాను అన్నాడు, స్టడీగా ఉండాను అన్నాడు.
ఇప్పుడు మాట్లాడాలి.
ఈ నియోజకవర్గంలో ఒకసారి జగన్మోహన్ రెడ్డి పోతల రామారావు ఇచ్చే అవకాశం ఇచ్చాడు, అప్పుడు కార్యకర్తలు నష్టపోయారు. మళ్ళీ మహేందర్ రెడ్డి గారికి ఇచ్చారు, అప్పుడు నష్టపోయారు. ఈ రోజు బుర్రాకి ఇచ్చి కూడా నష్టపోయే పరిస్థితి కందుకూరులో ఉంది. ఏదో ఒక ఊరికి ఒకరినో అట్లా సాక్కుంటా వీళ్ళు వాళ్ళ పందాలోనే నడుస్తా మిగతా కార్యకర్తలకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది. ఏ క్యాండిడేట్కి ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి ఇక్కడికంటూ వీళ్ళకంటే పెద్ద తలకాయలు ఎవరిని తీసుకొచ్చి వీళ్ళని సమన్వయం చేసిన హిస్టరీ లేదు. కాకపోతే ఒక క్యాండిడేట్ని ప్రకటించటం, పోయి నువ్వు చేసుకో అంటాం, గెలిస్తే గెలుస్తాడు, ఓడితే ఓడతాడు అనే టైప్లో ఉంది. కానీ ఇక్కడ గతంలో ఉన్న ఓదార్పు యాత్రలో ఉన్నప్పుడు ఏ ఎమ్మెల్యే ఉన్నాడు అతనికి? మాధవరావు అండగా ఉన్నాడు. ఆ రోజు ఉన్న కార్యకర్తలకి ఈ రోజు దాకా నష్టం జరుగుతూనే ఉంది కందుకూరు నియోజకవర్గంలో. అలా ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళకి పనులు కాకుండా వాళ్ళ అనుచరులను పక్కన లాక్కోవటం, ఒక చెట్టును పడేయాలంటే కొమ్మలు కొట్టేస్తే మొండెం పడిపోయేది సామెత ఉంది కదా, ఆ విధంగానే ఇక్కడ ఉండే నాయకులు చేస్తున్న ఇది.
ఎవరు అదే ఇవాళ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు కూడా చేశాడు. వాళ్ళు ఏ విధంగా నడుచుకుంటున్నారో వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి అదే విధంగా చేశాడు. కానీ ఇక్కడ ఎవరినైనా ప్రకటించేటప్పుడు ఇక్కడ ఉన్న పాత వాళ్ళు కూడా కలుపుకొని ఇవాళ ప్రజెంట్ పదవులు ఇచ్చిన వాళ్ళందరూ ఏమిరెడ్డి మొన్న అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇచ్చిన పదవులు ఇవన్నీ వాళ్ళ ముందర పెట్టి నడుపుతున్నారు. కానీ గతంలో 10 ఏళ్ళ నుంచి నష్టపోయిన ఎవరైనా సరే నాయకులు ఇవాళ కనపడుతున్నారో చూడండి. ఈ విధంగా కొనసాగడం వల్ల ఈ పార్టీలో గుర్తింపు అనేది కనుమరుగైపోతుంది. ఆర్థికంగా నష్టపోయే వాళ్ళు కొంతమంది, చెప్పుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది ఇలాగే కొనసాగుతూ ఉంటే పార్టీకి 100% నష్టం జరుగుద్ది. అది ఎవరి వల్ల అనేది నిదానంగా తెలుసుద్ది. కందుకూరులో ఇదివరకు ఉన్న వాతావరణం మటుకు లేదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఈ 10-15 సంవత్సరాల నుంచి పార్టీని కనిపెట్టుకున్న వాళ్ళకి న్యాయం చేస్తే మంచిదని ఆశిస్తున్నాం.
టీడీపీలో ఉన్నాను. మైదిరెడ్డి మీద అభిమానంతో 2004 నుంచి నేను కాంగ్రెస్లో వచ్చాను. మైరెడ్డి గారు 2 సార్లు ఆఫీస్లో మా ఇల్లు కూడా ఇచ్చాను. కానీ ఆయన టికెట్ ఇవ్వలేదని బాధతోటి నేను సైలెంట్గా ఉన్నాను. కానీ ఇంటూ నాగేశ్వరరావు నాకు ఎన్నోసార్లు ఫోన్ చేసి ఎందుకు రావట్లేదు అడిగాడు. ఈ బుర్రా ఒకసారి కలిచాడు, తర్వాత వచ్చే రాలేదని కూడా అడగటం లేదు. అతనికి అంత ఇంట్రెస్ట్ లేనప్పుడు మేము మటుకు అతను ఎందుకు తిరగటం కూడా మాకు ఇంట్రెస్ట్ లేదు. అసలు మైదిరెడ్డి గారికి టికెట్ లేనప్పుడే నాకు ఇంట్రెస్ట్ పోయింది ఇక్కడ ఉంటాం ఈ పార్టీలో. టీడీపీ పోవాలని నా మనసులో ఉంది. నేను అందరితో కలిసి ప్రయాణం చేయాలని
ప్రింటింగ్ అనే దాని నా పేరు Rajareddy, town YSR Congress party youth అధ్యక్షుడిగా ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నాను. అయితే నాకు ఓటు హక్కు పుట్టిన కాడి నుంచి కూడా కాంగ్రెస్కే వేశాను. కాంగ్రెస్ తర్వాత 2009లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, 2010లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరాను. అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే నడుస్తున్నాను నా ప్రయాణం. పోతుల రామారావు గారిని గెలిపించుకున్నాం. అతను టీడీపీలో పోయేటప్పుడు కూడా సార్ మేము రాలేము, మేము వైఎస్ఆర్ పార్టీ అని అంత నిక్కచ్చిగా ఉన్నాం. తర్వాత 2019లో మైరెడ్డి గారిని గెలిపించుకున్నాం. అప్పటికి మేము పార్టీ మారలేదు. అప్పుడు మాధవరావు వర్గంగా ఉన్నాము. ఈ రోజుకి మేము కూడా మాకు మాధవరావు ఉన్నాడు కదా, మాకు మాధవరావు చేస్తున్నాడు కదా అని ఉద్దేశంతో చేస్తున్నాం. కానీ ఇప్పుడు ఏమైందంటే ఈ 2024 సరికి ఎమ్మెల్యే సీట్ వచ్చి బుర్రా మసూద్ రావుకి ఇచ్చారు. సరే ఇచ్చారు కదా, పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, గెలిపిద్దామంటే ఇక్కడికి వచ్చిన వ్యక్తి ఎలాగున్నాడంటే అతను సామాజిక వర్గం తప్ప ఇంకెవరు మాకు అవసరం లేదనే టైపులో అతను ప్రవర్తిస్తున్నాడు. నేను ఒకటికి రెండు సార్లు చూశాను. అసలు మమ్మల్ని అసలు లెక్కలు చేయట్లా, వీళ్ళు మాధవరావు మనుషులు, వీళ్ళది ఏం లే, అసలు వీళ్ళతో మనకు పని లేదు, వాళ్ళ ఓటింగ్ మనకు అవసరం లేదనే టైపులో అతను బిహేవ్ చేస్తున్నాడు. కనీసం రెస్పెక్ట్ లేదు, ఏమీ లేదు, గౌరవం లేదు. ఒక యూత్ అధ్యక్షుడిగా నాకే ఇది జరుగుతుంది, మరి సామాన్య కార్యకర్తకి ఎలా జరుగుతుందని నేను బాగా బాధతోటి మాకు ఏం చేయాలో అర్థం కాక ఈరోజు మనసు చంపుకొని తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నాము. కానీ మేము ఎక్కడున్నా కూడా ఇప్పుడు ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నా అని చెప్పి మళ్ళీ వైసీపీకి మనం వైసీపీకి ఏదో న్యాయం చేయలేం. ఏ పార్టీలో అయితే మనం ఉంటామో ఆ పార్టీకే న్యాయం చేసి ఆ పార్టీ వ్యక్తిని గెలిపించి ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ వ్యక్తిని గెలిపిస్తానికి మేము రెడీగా ముందుకు వెళ్తున్నాం.
Bandaru Somaraju,
నా కొద్ది వాయిస్ అంటే వాళ్ళకి.
Bandaru Somaraju, Telugu Desam party Nellore parliament Telugu Desam party organising secretary. ఈరోజు సీనియర్ నాయకులు కొండయ్య గారు ఆయన మనస్తాపానికి గురై ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వస్తానన్నందుకు మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి తరపున, అదేవిధంగా ఇంటూరు నాగేశ్వరరావు గారి తరపున వారిని వారి అనుయాయుల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ వారికి తెలుగుదేశం పార్టీలో మా అందరికంటే గతంలో ఉన్న వాళ్ళందరికంటే కూడా, ఎందుకంటే ఒక నియమ నిబద్ధతతో రాజకీయాలు చేసిన వ్యక్తులు, వారి ముందు మేము చాలా చిన్నవాళ్ళం కాబట్టి నాగేశ్వరరావు గారు అయితేనే మాలాంటి వాళ్ళందరం కూడా వారి సలహాలతోటి ముందుకెళ్తామని తెలియజేస్తూ వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ రేపు 3వ తారీఖు వలేటివారిపాలెం జరగబోయే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కార్యక్రమంలో వారు చేరుతున్నందుకు మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.